సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవిబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా. నుదుట కుంకుమ రవిబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలమున మెరయగ, పీతాంబరములు శోభలు నిండగ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగా కరములు బంగారు గాజులు, ముద్దులొలుకు వాదమ్ములు మూవలు, గలగలమని సవ్వడి చేయగ, సౌభాగ్యవతుల సేవలు నందగ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి, భక్తజనుల మా కల్పవల్లివై, కమలాసనవై కరుణ నిండుగా కనక వృష్టి కనిపించే తల్లి. కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.